ఇదో
హలో,
హలో నమస్తే అన్న.
నమస్తే.
ఇటు మాట్లాడు.
ఫస్ట్లోనే మాట్లాడు మళ్ళీ మీరు
నమస్తే సార్ అన్న.
హలో నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి ఎవరు?
సార్ మేము కడప నుంచి మాట్లాడుతున్నాం సార్. పిల్లలకు కొంచెం డౌట్ ఉందంట సార్, హిందువుల మీద క్రిస్టియన్స్ మీద అడుగుతారంట.
సరే ఏమ్మా మాట్లాడదాం, ఏముంది.
ఇంటర్ చదువుతున్నారు సార్ వాళ్ళు.
ఆహా, ఓకే.
మేమైతే హిందువులు, వాళ్ళు మాత్రం క్రిస్టియన్స్ అడుగుతారంట.
ఆహా, ఇంటర్ చదివే వాళ్ళంతా క్రిస్టియన్సా?
అవును సార్, ఇంటరు.
మాట్లాడు
మాట్లాడు. ఏమన్నాడు? మంచిగానే మాట్లాడు.
మాట్లాడు, నీ డౌట్ అన్ని తీర్చుకో, నీ డౌట్ తీర్చుకో చిన్నపిల్ల,
అడగండి అమ్మా, తప్పే ఉందా దాంట్లో డౌట్లు అడిగితే?
నీ డౌట్ అన్ని తీర్చుకో.
ఏమడుగుతాడు? ఏమనలే. నమస్తే సార్ అని చెప్పి.
Good evening sir.
Good evening అమ్మా, చెప్పండి మీరు ఏం చదువుతున్నారు?
మేము ఇంటర్ చదువుతున్నాం సార్.
ఏ గ్రూప్ అమ్మా? ఎంపీసీనా, బైపీసీనా, సిఈసీనా?
బైపీసీ.
BiPC, okay. కాబోయే డాక్టర్లా? సరే చెప్పండి అమ్మా, ఏంటి మీ డౌటు? అంటే మీరు చదివారా బైబిల్ చదివారా?
అంటే
నీ పేరు ఏమ్మా? హలో,
హర్షిత సార్.
నువ్వు చెప్పు, ఏంది ఒకరిని అడిగేది నువ్వు అడుగు.
కట్ అయిపోతుంది వాయిస్ మీది, కట్ అయిపోతుందమ్మా.
అది వాయిస్ కట్ అవుతుంది మళ్ళా. బాగా మాట్లాడు,
ఏం పేరమ్మా నీ పేరు?
హర్షిత సార్.
సరితానా హరితానా?
హర్షిత.
హర్షిత, ఓకే. ఏం చదువుతున్నావు? ఇంటర్ అయిపోయిందన్నావు కదా, సరే చెప్పమ్మా. నువ్వు బైబిల్ చదివావా ఎప్పుడైనా?
రోజు మా చదువుకుంటా సార్ సాటర్డే.
అర్థమవుతుందా మరి? ఆ లాంగ్వేజ్ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అర్థమవుతుందా? చదివారా మరి ఏమన్నా ఇప్పటిదాకా?
బైబిల్ మొత్తం చదవలేదు, ఇంకా చదువుకుంటాం. అంకులు వాక్యాలు చెప్తే అవి చదువుకుంటాము.
ఆహా, పాత నిబంధన కొత్త నిబంధన రెండు ఉంటాయి తెలుసా, లేకపోతే ఓన్లీ కొత్త నిబంధన ఒక్కటే చదివావమ్మా?
ఆ రెండు ఉన్నాయి సార్.
ఆ రెండు చదివావమ్మా?
ఇంకా చదవలేదు, ఉన్నాయి, చదువుకోవాలి.
మరి హిందూ గ్రంథాల్లో ఏం చదివావు నువ్వు?
ఏం చదవలేదు సార్ అసలు హిందూ అని.
ఏమ్మా హిందూ
చెప్పు.
ఏం
సాతాను సాతాను అంటుంది కదా,
సాతాను.
<laughs> సాతాను అడ్డుపడుతుందా ఏంటి అడగనీయకుండా?
అర్థం కదా. ఇప్పుడు సాతాను అంటుంది కదా, వాళ్ళ ఫాదర్ రేపు శనివారం సార్. ఇదే నేను మాట్లాడతాను సార్.
చెప్పండి.
నమస్కారం సార్,
నమస్కారం అండి, చెప్పండి.
మాది కడప దగ్గర చింతగుమ్మదినే సార్.
ఓకే అండి.
మేము ఏగి లేచినా అంటే 4:30కు లేచి మేము భగవద్గీత పెట్టుకుంటాం
ఓకే, ఉదయాన్నే.
ఉదయాన్నే.
ఆయన చైతన్య స్వామిది ఆయన వాక్యాలు వింటుంటాం. అది వీళ్ళకు బోరు కొడుతుందంట.
అంటే పెట్టద్దు అంటున్నారా?
ఏంది ఈ రోజు అయ్యే పెట్టుకుంటాంటే మీరు భగవతీలుగా ఇవన్నీ ఏంటి అయ్యి? మా దేవుడు స్పష్టమైన దేవుడు, మా దేవుని కాడికి రండి.
ఆహా, ఏసై నమ్ముకోమంటున్నారు అంతేనా? ఆహాహా, ఓకే.
ఇప్పుడు నేను సార్, నేను అనాథాశ్రమానికి బియ్యం ప్యాకెట్లు వేసుకొని పోయినా.
ఏంటది?
అనాథాశ్రమం ఉంది కడపలో.
ఓకే.
వాటికి 2 ప్యాకెట్లు బియ్యం వేసుకొని పోయి వాళ్ళకి ఇచ్చి చేయి కడుక్కుందామని పన్నా. పడతానే 3 సార్లు ఎన్నుపూస ఇటు పోయింది సార్. అప్పుడు వీళ్ళు ఇంకా ఎన్నోలే చెప్పడం, మీ దేవుణ్ణి కొలుస్తారు, మీరు ఏగిలంటే ఆ దేవుని కొలుస్తారు, ఈ దేవుని కొలుస్తారు, ఇన్ని చేస్తారు, మళ్ళీ నీకు ఇట్లా జరిగింది అన్నారు.
అమ్మా పెద్ద సమస్య వచ్చిందిగా ఇప్పుడు.
నా దేవునిగా మీరు అనగొద్దు, నా దేవునిగా మీరు అనగొద్దు. నా దేవుడు 3 ఏళ్ళు మంచంలో పడిపోయినా సార్. ఇప్పుడు లక్షణంగా నడుస్తున్నా, బ్రహ్మాండంగా ఉన్న భగవంతుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల మేము ఏగిలంటే అమ్మవారిని కొలుస్తాం సార్. ఆ తులసమ్మని కొలుస్తాం
సరే, ఇంతకీ ఆమె డౌట్ ఏంటండి అసలు?
మేము.
ఏమి డౌట్ ఆమెది?
ఏమో డౌట్, అదే నీ డౌట్ చెప్పు.
నీ డౌట్ చెప్పమ్మా, పర్లేదు మాట్లాడి ఏముంది తెలుసుకుందాం మనం.
ఈశ్వరి నాయన ఎవరు నిన్న అడిగింది.
లేదు, ఒక యూట్యూబ్ ఛానల్లో ఆ సార్ అడిగిండు ఏసై వాళ్ళ తండ్రి ఎవరు అని. అప్పుడు ఇలా అంతే కదా, అటుపక్క ఎవరో ఒక అన్న శివుడు వాళ్ళ తండ్రి పేరు చెప్పండి.
అవును,
అదే డౌట్ నేను అడుగుతాను, నేనేం అడుగుతున్నా?
అడుగు,
తప్పేం లేదు, తప్పేం లేదు. అడగండి అమ్మా, ఇప్పుడు నీ డౌట్ ఏంటి?
బాగా చెప్తాడు. నీ టీచర్ కన్నా జాతి బాగా చెప్తాడు.
సరే ఇప్పుడు చెప్పమ్మా, ఏం నీ డౌట్?
ఇప్పుడు సంవత్సరం నుండి వింటున్నా సార్ నీ వార్తలన్నీ.
తను కూడా వింటుందా? అమ్మాయి కూడా వింటుందా?
సంవత్సరం నా కూతురు కూడా వింటది. ఫస్ట్ మేము ఫోన్ చేసినాము.
ఇప్పుడు మీ అమ్మాయి ఇంటర్ చదివే అమ్మాయి మీ అమ్మాయా?
కాదు కాదు కాదు, పక్కింటి అమ్మాయి.
ఆహాహా, పక్కింటి అమ్మాయి. ఓకే ఓకే. మీ ఫ్రెండ్, మీ అమ్మాయి ఫ్రెండా ఈ అమ్మాయి? ఆహా, ఓకే. ఈ అమ్మాయి చర్చికి వెళ్తుంది.
చర్చికి వెళ్తుంది.
ఒక పిల్లగా వెళ్తుంది ఆ పిల్ల పెండు.
సరే, ఇప్పుడు అయితే ఇప్పుడు మనం పాటలు పెట్టుకోవటం వల్ల ఈ అమ్మాయికి ఇబ్బంది వచ్చిందంటున్నా?
చాలా.
ఆహా, కాదమ్మా, ఒకసారి ఆ అమ్మాయికి ఏంటి
ఏంటో
చెప్పండి సార్.
ఇప్పుడు అమ్మ, బైబుల్ దృష్టిలో మేమంతా అన్యులమే కదా, అంతేనా?
అంతే సార్.
ఇప్పుడు మేమంతా సాతాను సంతానమే కదా బైబిల్ ప్రకారం, అంతేనా?
సార్.
ఇప్పుడు కాదమ్మా, మీ ఫ్రెండ్ కూడా సాతాను సంతానమే, ఇప్పుడు ఏసై నమ్మట్లేదు కాబట్టి, అవునా కాదా?
చెప్పమ్మా, నువ్వు గట్టిగా చెప్పాలి. <laughs> నిన్నేమన్నా నాకు గట్టిగా చెప్తే నేను కూడా వింటాను. అవునా కాదా? ఇప్పుడు మేమంతా సర్ప సంతానము, సాతాను సంతానము, అవునా కాదా మీ దృష్టిలో, బైబిల్ దృష్టిలో?
అవును సార్.
ఇప్పుడు మరి ప్రసాదాలు తింటారా అమ్మా మీరు?
లేదు సార్.
తినరు కదా. ఇప్పుడు మీ ఫ్రెండ్ గుడికి పిలిస్తే వెళ్తావా మరి?
వెళ్ళాను సార్.
మరి మీ ఫ్రెండ్ గుడికి చర్చికి వస్తుందా రమ్మంటే?
ఒకసారి వెళ్ళినాం సార్ మేము మా ఫ్రెండ్ అందరం.
గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నావా మరి?
దండం పెట్టుకోలేదు సార్, జస్ట్ వెళ్ళినాం.
అంతే అంతే. సరే, ఇప్పుడు అడిగమ్మా, నీ డౌట్ ఏంటి అసలు? బైబుల్ చదివావు కదా, నీకు బైబుల్లో ఏమనిపించింది? అసలు మీరు ఎందుకు ఆ మతంలోకి ఎందుకు వెళ్ళారు అదన్నా చెప్పు, నేను తెలుసుకుంటాను నీ సాక్ష్యం. మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు కానీ సాక్ష్యం ఏమన్నా ఉంటే చెప్పు, నేను కూడా తెలుసుకుంటాను. నాకు మంచిది అనిపిస్తే నేను వస్తాను.
మా ఇంట్లో అందరూ హిందువులే సార్.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఏం లేదు.
ఆహా, మీ అమ్మ మీ నాన్న హిందువులేనా?
అవును సార్.
మరి నువ్వెందుకు వెళ్ళావమ్మా? అంటే ఏమనిపించింది దాంట్లో గొప్పతనం చెప్తే నేను కూడా తెలుసుకుంటాను.
మన దాచి కూడా తగినాయి.
చెప్పమ్మా, ఏమైంది? ఎందుకు దాంట్లోకి ఎందుకు వెళ్ళావు అదన్నా చెప్పు, తెలుసుకుంటాను కదా.
సార్ నేను దానికి ఫోన్ చేయలేదు సార్. మీరు యూట్యూబ్లో అట్లా తిట్టడం తప్పు కదా సార్.
ఎవరినమ్మా?
మరియమ్మను వీళ్ళందరినీ ఎక్కువ లాంగ్వేజ్ వేరేగా మాట్లాడతారు.
అవునమ్మా, కరెక్టే. ఇప్పుడు నీతో మాట్లాడలేదు కదా, ఆ దుర్మార్గులతో మాట్లాడాను. వాళ్ళు దుర్మార్గులు అంటే అలానే మాట్లాడతా. నేను అడిగిన దాంట్లో తప్పేం లేదు. ఏసయ్య తండ్రి ఎవరు అని అడిగాను, దాంట్లో తప్ప నేనేమన్నా తప్పు మాట్లాడానా? నువ్వు చెప్పు పోనీ, ఏసయ్య తండ్రి ఎవరు? హలో, ఏసయ్య తండ్రి ఎవరు?
ఏసయ్యా
ఏమ్మా సమాధానం ఉందా లేదా?
సార్ తండ్రి ప్రిపేర్ అయ్యిందే మర్చిపోయినా మళ్ళీ.
మర్చిపోయినావా? ఆహా. అంటే ఏం లేదు, నేను అడిగేది, సరే ఇప్పుడు ఏసయ్య ఏ దేవుణ్ణి పూజించాడు అదన్నా చెప్పు పోనీ. నువ్వు బైబిల్ చదివావు కదా, ఏసయ్య ఏ దేవుణ్ణి పూజించాడు?
ఏసయ్య దేవుణ్ణి ఎందుకు పూజిస్తాడు సార్? దేవుడే ఏసయ్య కదా.
ఏసయ్య కూడా దేవుడు ఉన్నాడు తెలుసా నీకు? మరి ఆ సంగతి నీకు తెలుసా?
తెలీదు.
మరి బైబిల్ తెలియదు నీకు, ఏమీ తెలియదు. ఆ మతంలోకి ఎందుకు వెళ్ళావు అదన్నా చెప్పు పోనీ.
ఎవరు నిన్ను ఎవరు యేసయ్య నమ్ముకోమని చెప్పింది ఎవరు నీకు చెప్పు?
ఎవరు చెప్పలేదు. లాక్డౌన్లో చర్చికి వెళ్తున్నా అలా.
అంటే నువ్వు చర్చికి వెళ్ళి
మా పేరెంట్స్ కూడా వద్దు అని చెప్పలేదు సార్.
ఏంటమ్మా?
మా పేరెంట్స్ కూడా హిందూసే, బట్ నాకు చెప్పలే వాళ్ళు.
ఏం చెప్పలేదు?
వాళ్ళు చెప్పాలి కదా, నేను క్రిస్టియన్లకు మారినప్పుడైనా వాళ్ళు ఈ హిందూ దేవుడు ఉన్నాడు అనుకుంటే చెప్పలే. మా పేరెంట్స్ కూడా హిందువులే, బట్ నేను క్రిస్టియన్.
క్రిస్టియన్గా మారిపోయావు. మరి ఇప్పుడు నువ్వు ఆడ క్రిస్టియానిటీలో ఉన్నావు కదా, చర్చికి వెళ్తున్నావు మరి వారం వారం?
వెళ్తా సార్.
ఎందుకు నమ్ముకున్నావు చెప్పమ్మా, నీకేమనిపించింది దాంట్లో మంచి, అది చెప్తే నేను తెలుసుకుంటాను.
చెప్పు మరి.
ఏం చెప్పాలా
ఎందుకు నమ్ముకునే చెప్పు.
నమ్ముకునే దానికి కారణం ఉంటుంది కదా.
ఏమ్మా?
మరి మీరు? సరే, వాళ్ళ లెక్క మీరు నమ్ముకునే కారణం చెప్పండి.
అలా అడుగు. మా హిందూ ధర్మానికే రాజు గోపిక, మీరు అడగండి.
హిందూ ధర్మానికి రాదులే కాదులే, కానీ ఏదో హిందూ ధర్మం గురించి కొత్తగా తెలుసు. ఏంటమ్మా నీ డౌట్ ఏంటి చెప్పు.
చెప్పాలా? భయం అవుతుంది.
ఎందుకు భయం?
ఇంకేం భయం? అడుగుతాను.
అడిగితే నేను చెప్తాను. ఇప్పుడు చెప్పమ్మా ఇప్పుడు.
చెప్పండి సార్.
సరే, ఇప్పుడు నువ్వు యేసుకు దేవుడు ఎవరని అడిగావు కదా, నేను చూపిస్తాను చూడు. 2 కొరింథీయులు 11వ అధ్యాయంలో ఉంటుంది చూడమ్మా, 31వ వచనంలో. నేను అబద్ధమాడలేదని నిరంతరము స్తుతించబడుచున్న మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు. ఏమ్మా? మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. ఇప్పుడు యేసుకు దేవుడు ఎవరమ్మా? ఇప్పుడు రాసింది కదా, మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. తండ్రి అయిన దేవుడు అంటే ఈయన కూడా దేవుడు ఉన్నాడు యేసుకి. యేసు దేవుడు కాదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరో యేసు మన కోసం చచ్చిపోయాడు, రక్తం కార్చాడు అని అబద్ధాలు చెప్తారు. అసలు యేసుకే దేవుడు. సరే పోనీ యేసు చనిపోయినప్పుడు ఆయన లేపింది ఎవరు? ఆయనంతటా ఆయనే లేచాడు, దేవుడు లేపాడా?
ఆయనంతట ఆయనే.
ఆయనంతటా ఆయన లేవలేదమ్మా. యేసుని దేవుడు లేపెను, మేమందరం సాక్షులు అని శిష్యులు కూడా చెప్తారు. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు అపోస్తులు 2వ అధ్యాయము 22వ వచనంలో ఏముంటుందంటే, ఒకసారి నేను తీసి చదువుతానమ్మా, నువ్వు అన్ని చూడు. దేవుడు చదివావు కదా బైబిల్ నువ్వు, నేను తీస్తున్న అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 22వ వచనంలో ఏముంటుందంటే, ఇశ్రాయేలు ప్రజలారా ఈ మాట వినుడి. ఓకేనా? దేవుడు నజరేయుడు యేసు చేత, దేవుడు నజరేయుడు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలు మీ మధ్య చేయించి. ఓకేనా? చేయించింది ఎవరు? ఇక్కడ యేసు చేశాడా? చేయించింది ఎవరు? మళ్ళీ చదువుతాను నిన్నమ్మ. ఇజ్రాయేల్ ప్రజలారా వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలు మీ మధ్య చేయించి. చేసింది యేసే, కానీ చేయించింది ఎవరు? దేవుడు చేయించాడు.
నజరేయుడు.
అర్థమైందా? ఆయన చంపినప్పుడు తిరిగి లేపింది దేవుడే, ఆయన చేత మహత్కార్యములు చేయించింది దేవుడే, ఆయన భూమి మీద పంపించి దేవుడు, ఆయన పుట్టించి దేవుడు, అన్నీ దేవుడే. మరి యేసు దేవుడు ఎట్లా అవుతాడు? నా అంతటి నేను ఏమీ చేయలేనని కూడా చెప్తాడు బైబిల్లో. నా తండ్రి చిత్తం ప్రకారమే నేను మనిషి నరులకి దేవునికి మధ్యవర్తినని చెప్తాడు. మా నరులకి దేవుడికి మధ్యవర్తినని చెప్తాడు. మరి ఈయన దేవుడు ఎట్లా అవుతాడు చెప్పమ్మా నువ్వు? పోనీ ఆయన నేను దేవుణ్ణి నన్ను పూజించండి అని ఎక్కడైనా చెప్పుకున్నాడా? అదన్నా చూపించు. పోనీ నేను దేవుణ్ణి నన్ను పూజించాలి. కానీ యెహోవా చెప్పుకున్నాడు, నేను దేవుణ్ణి, దేవుళ్ళకు దేవుణ్ణి, నా ముందు కానీ నా వెనక కానీ ఏ దేవుడు నిర్మించబడడు అని చెప్పాడు. మరి యేసు దేవుడు అని ఆమె వచనాలు ఉంటే చూపించు, నేను కూడా తెలుసుకుంటాను. ఏమ్మా
నా దగ్గర బైబిల్ లేదు.
బైబిల్ లేదా? సరే బైబిల్ తెచ్చుకో, కాసేపు ఆగి ఫోన్ చేయి, మాట్లాడదాం.
తెచ్చుకోపో
తెచ్చుకోపో. నీకు బైబిల్ నాకు ఫోన్ చేస్తే నేను చేస్తాను.
తెచ్చుకోపో. నీ డౌట్లు క్లియర్ చేయి.
ఇప్పుడైనా కూడా నీకు ఫోన్ చేసి అందుబాటులోనే ఉంటాడు.
ఇప్పుడు నాకు ఒక్క వచనం చూపించమానండి, నా ఛానల్ మూసేసి నేను కూడా క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోతా. అమ్మాయితో ఒక చిన్న ఛాలెంజ్. యేసు తండ్రి యెహోవా అనే పదం కొత్త నిబంధనలో చూపించమనండి చాలు, ఇంకేమొద్దు. యేసు తండ్రి యెహోవా, లేదా యేసు యెహోవాని పూజించాడు, యేసు యెహోవాని నమ్ముకున్నాడు, లేదా యెహోవా చెప్పాడు యేసు నా కుమారుడని ఎక్కడైనా కొత్త నిబంధనలో ఒక వచనం చూపించమనండి, నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను. యేసు తండ్రి యెహోవా అని చూపిస్తే.
చూడు తండ్రి.
ఏమ్మా హలో,
సర్లే తాత, బైబుల్ తెచ్చుకుంటాను.
తెచ్చుకోరాపో.
తెచ్చుకో అమ్మా, బైబిల్ తెచ్చుకొని కాల్ చేయి, మళ్ళీ మాట్లాడదాం.
తెలుసుకోమన్నా ఏం కాదు, ఏమంటే నన్ను నీ డౌట్ క్లియర్ చేస్తున్నా
ఏం కాదు, ఏం బాగా మంచిగా ఉంటారు.
తెచ్చుకోమ్మా, లేకపోతే అయినా మీ పాస్టర్ గారు ఉంటే లైన్లో కలిపి మాట్లాడదాం.
చూడకమ్మా మీ.
కూడా.
చర్చిలోకి రమ్మంట.
కాదమ్మా, అక్కడికి వెళ్ళి పాస్టర్ గారి చేత నాకు ఫోన్ చేయించండి, మాట్లాడదాం. ఏముంది దానికి అక్కడ?
సరే సార్.
పాస్టర్ గారి చేత ఫోన్ చేయించండి.
మరి అది సమాధానం చెప్పాలడా?
వాడు ఏంది, వాడు రెస్పెక్ట్ అంకుల్ని.
ఎవడోడు అంకులు అమ్మ పూకులో నమ్మ అంకులు లంజా కొడుకు.
సరే సరే, ఇప్పుడు నేనైతే రెస్పెక్ట్ ఇస్తానమ్మా పాస్టర్ గారికి.
మాట్లాడా, నీ డౌట్లు తీర్చు.
కాదు కాదు, మీ దైవజనులకు నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి చాలు. యేసు తండ్రి యెహోవాని చూపించమని చాలు కొత్త నిబంధనలో, ఇంకా నాకేమొద్దు.
చెప్పు,
ఇద్దరు
యెహోవా.
యేసు తండ్రి యెహోవాని కొత్త నిబంధనలో చూపించమని చాలు, నాకేమొద్దు, ఇంక నేనేం అడగను. ఇంకా యేసు తండ్రి యెహోవాని కొత్త నిబంధనలో చూపించాలి.
మాట్లాడు, చెప్పు.
సరే సార్.
చూపించమ్మా చాలు, నేను ఇంకేం అడగను.
ఓ బైబిల్ తీసుకుంటా
ఒకవేళ నేను చూపిస్తే? సరే.
నీకు అదృష్టం చూడు, ఇంటర్ చదివే పిల్ల పెద్ద ఛానల్ మూయించిందని సెన్సేషన్ అయిపోయింది మార్కెట్లో.
పో, మళ్ళీ తీసుకుంటా బైబిల్ లే.
గుర్తుపెట్టుకో, యేసు తండ్రి యెహోవా అని క్లియర్గా ఉండాలి కొత్త నిబంధనలో. ఎక్కడైనా వచ్చినా ఉంటే చూపించమను. యేసు తండ్రి యెహోవా, లేదా యేసు యెహోవాని పూజించాడు, లేదా యెహోవా యేసు అని చెప్పి ఇలాంటి పదాలుంటే పోనీ ఇదంతా వద్దమ్మా, మనకి తలకాయ నొప్పి. ఏమ్మా ఉన్నావా?
అవునా సార్.
యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో చూపించి ఎన్ని వద్దు అసలు, నాకేమొద్దు.
యెహోవా
ఆ యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో చూపిస్తే నా ఛానల్ ఇమీడియట్ డిలీట్ అయిపోయింది. నేను వచ్చి మీ పాస్టర్ గారి దగ్గర బాప్టిజం తీసుకుంటా.
అది
కొత్త నిబంధనలో 27 పుస్తకాలు కొత్త నిబంధన, పాత నిబంధన 39
ఛాలెంజా సార్?
అంత లేదు, నువ్వేమే చెప్పు నీ డౌట్.
పుస్తకాలు.
ఛాలెంజ్ చేసి
ఏమా ఉన్నావా లైన్లో, వింటున్నావా నా మాట?
అవునా సార్, వింటున్నా.
మన బైబిల్ ఏది చెప్పు.
కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు నువ్వు చూపిస్తే 27 పుస్తకాలలో నా ఛానల్ ఇమీడియట్ డిలీట్. మీ పాస్టర్ గారు మీ ఊరు వస్తాను, కడపే కదండి మీరు చెప్పింది.
అవును సార్.
కడప సీకేదిన్నే సార్.
మీ ఊరు వస్తా, ఈ మాట్లాడుతున్న ఆయన, నేను, వాళ్ళ భార్య, ఆ పిల్లలు అందరం కలిపి బాప్టిజం తీసుకుంటాం మీ పాస్టర్ గారి దగ్గర. ఏమండి రెడీనా మీరు?
నిజం.
యెహోవా అనే పేరు కొత్త నిబంధనలు చూపిస్తే చాలు 27 పుస్తకాలలో. అయ్యా మీ పేరు నాకు తెలియదు, మీ పేరేంటండి?
నా పేరు చావలి బాల ఓబులేస్ సార్.
చావలి
బాల ఓబులేస్
ఓబులేష్ గారు. ఒకటే ప్రశ్న మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఆ అమ్మాయి మర్చిపోయిద్ది ఏమన్నా.
సార్.
27 పుస్తకాలు కొత్త నిబంధన అండి. కొత్త నిబంధన 27 పుస్తకాలలో యెహోవా అని పేరు చూపిస్తే, యెహోవా అని పేరు అంతే చూపిస్తే చాలు, నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను ఆ ఛానల్ డిలీట్ చేసి.
Okay sir.
మీ పాస్టర్ గారిని చెప్పించండి, లేదా ఆయన ఓబిలేష్ గారికి చెప్పినా ఆయన నాకు కాల్ చేస్తాడు. ఓబిలేష్ గారు అంటే ఓబిలేష్ గారు అంటాడు, ఏమండి గోపి గారు ఉందండి ఏమో చూపించిందంటే నా ఛానల్ డిలీట్ అయిపోయింది అమ్మటే.
ఓకే.
అది నాకు ఓబిలేష్ గారి మీద నమ్మకం ఉంది, నువ్వు చెప్పకర్లా, ఆయన చెప్పినా పర్వాలేదు నాకు.
ఓకేనా? ఎప్పుడు చెప్తావు?
ఎప్పుడు యెహోవా అనే పేరు, ఒక్క పేరు, యేసు తండ్రి యెహోవా అని మీ పాస్టర్ ఓ గొంతులు దించుకొని అరుస్తుంటారు కదా చర్చిల్లో.
ఈ పాస్టర్ కదా తండ్రి.
ఎంత మరి చెప్పండి మరి. ఆ అమ్మాయి చెప్పలేకపోతే మరి ఆ అమ్మాయి ఏం చేస్తుంది మరి? అది కూడా చెప్పాలి కదా ఓబులేష్ గారు.
అదే కదా చెప్పాలి నువ్వు.
అంటే మేము చెప్పినాం, ఏం చెప్తే ఏం చెప్తామో అని నువ్వు కూడా
ఇప్పుడు చూపించలేకపోతే ఏంటి పరిస్థితి?
అదే
యేసు తండ్రి ఎవరన్నా అప్పుడు ఎవరన్నా డిక్లేర్ చేయాలి నేను, నువ్వు చెప్పు పోనీ.
నువ్వు చెప్పలేకపోతే
నువ్వు చెప్పలేకపోతే ఇప్పుడు మేము చెప్పాము, నువ్వు చూపించావు, మేము ఛానల్ డిలీట్ చేసేసి బాప్టిజం తీసుకుంటాం మీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి.
ఏం చేయాలి చెప్పు.
నువ్వు చూపించ
అదే నువ్వు చూపించలేకపోతే ఏంటి పరిస్థితి?
అదే
ఓబులేష్ గారు పందెం అండి, చిన్న పందెం మరి.
చెప్పు,
చిన్న పందెమే
ఏం చెప్పాలి పందెం?
చిన్న పిల్లమే
ఏం చెప్పాలి?
చెప్పు.
అదేంటమ్మా యేసు తండ్రి యెహోవా నీకు తెలుసా తెలీదా?
అంటే నీ మీద నీకే నమ్మకం లేదు, బైబిల్ మీద అస్సలు నమ్మకం లేదు.
నీ మీద నమ్మకం లేదు. ఓకేనా?
అంతే కదా?
ఓకే.
నేనేం పందెం పెట్టాలి అది చెప్పండి.
మా మతంలోకి వచ్చేయి, పూర్తిగా బొట్టు పెట్టుకొని మంచిగా నీట్గా ఉండేది పూజ చేసుకుంటానని ప్రామిస్ చెయ్యి.
మీ మతంలోకి
మా తల్లి చెప్పండి నాకు, నేను చేస్తాను.
నువ్వు చిన్నప్పుడు బాప్తిసం
వాళ్ళు ఎప్పుడో యాడ పుట్టాడే నాకు తెలిసిన అసలు టెస్ట్ లేదు.
కొత్త నిబంధనలో యెహోవా అని పేరు మాత్రం చూపించాలి కదా.
అంతే అంతే. కొత్త నిబంధనలో 27 పుస్తకాలలో మాత్రమే, 66 పుస్తకాలు కాదు. ఏమండి ఓబులేష్ గారు, 66 పుస్తకాలు ఉంటాయి, 27 పుస్తకాలు ఉంటాయి.
సార్
మనం అడిగింది కొత్త నిబంధన 27 పుస్తకాలని క్లియరిటీగా చెప్పండి ఆ అమ్మాయికి.
66 పుస్తకాలలో 27 పుస్తకాలే నువ్వు చూపించాల్సిందే.
కొత్త నిబంధన అని చెప్పండి పేరు, కొత్త నిబంధన
కొత్త నిబంధన
చూపిస్తే ఇమీడియట్గా నేను ఇద్దరం వెళ్ళిపోదాం.
నువ్వు
మీరు రెడీగా ఉండండి ఓబులేష్ గారు, మీ ఫ్యామిలీ మొత్తం రెడీగా ఉండండి, నేను కూడా వచ్చేస్తాను.
కరెక్టే సార్. ఓకే
ఆయన పాస్టర్ గారి దగ్గర బాప్టిజం తీసుకుందాం మనం.
ఓకే సార్,
నేను వచ్చేటప్పుడు ఒక 10 లక్షలు క్యాష్ కూడా తెస్తాలేండి
సరే ఓకే సార్.
ఎందుకు?
పాస్టర్ గారికి ఇవ్వటానికి.
పాస్టర్కి ఇచ్చేదానికి చెప్పాలా, పేరు చెప్పాలా?
యెహోవా, జస్ట్ యెహోవా.
యెహోవా అని కొత్త నిబంధనలో చూపిస్తే చాలు 10 లక్షల ప్రైజ్ మనీ.
అది
మా ఫాదర్ కదా సార్.
నీ పాస్టర్ వాని అమ్మ పూజలో కాస్త వాడికి ఎట్టుకు ఇచ్చాడు, నీకు ఇచ్చాడు
మీ పాస్టర్ గారికి 10 లక్షలు. నీకు మీ లేదండి, ఈ అమ్మాయి 10 లక్షలు, పాస్టర్ గారి 10 లక్షలు.
వానికి.
ఆ పాస్టర్ కూడా 10 లక్షలు చూపించాడు కదా పాపం. మరి చూపించలేకపోతే ఏంటి పరిస్థితి
అది చెప్పు
చెప్పమ్మా.
చెప్పు.
ఒకవేళ చూపించలేకుంటే నేను చెప్తా, హిందూ మతం లేక అందరు మారండి, నేను చెప్తా అందరికి.
అందరికి చెప్తావు?
చెప్తా.
ఓకే, ఇది ఛాలెంజ్ సార్.
వామ్మో, ఇప్పుడు నేను 10 లక్షలు రెడీ చేసుకోవాలి అట్లయితే.
వీళ్ళు దాంట్లో గిన లేకపోతే మా అందరినీ ఊరందరినీ హిందువులు చేస్తుందంట.
ఊరందరినీ
హిందూ మతంలోకి చేస్తుందంట.
10 లక్షలు క్యాష్ కూడా వచ్చేస్తుంది అప్పుడు ఆమెకి.
అవును.
అంటే పాస్టర్ గారి 10 లక్షలు, ఏమో 10 లక్షలు. ఓబులేష్ గారు, నేను మాట తిప్పను మడమ తిప్పనండి, మాట తిప్పను, మాట తప్పను మడమ తిప్పనండి, గుర్తుపెట్టుకోండి మీరు.
Okay sir.
ఏదో పారిపోయే దొంగ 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 మాటలు చెప్పి పారిపోయే వ్యక్తి అనుకోవద్దండి, నా సంగతి తెలుసు కదా.
నేను సంవత్సరం ఉంటే వింటానులే సార్.
మరి ఇంకా నా మీద నమ్మకం ఉంది కదా, 10 లక్షలు ఆ అమ్మాయిని రెడీ, ఆ అమ్మాయికి ఇస్తాం, రెడీ చేయమనండి. మేము వచ్చి బాప్టిజం తీసుకుంటాం.
ఓకే.
నా ఛానల్లో కూడా వాళ్ళ పాస్టర్ గారి పేరు చెప్తాను నేను. ఈ పాస్టర్ గారు వల్ల నేను క్రైస్తవుడిగా మారని సాక్ష్యం కూడా చెప్తాను.
ఇప్పుడు మనం మాట్లాడింది యూట్యూబ్లో ఛానల్లో పెడతారా?
అది
సరే సార్,
సరే అండి. అట్లయితే మీరు ఎప్పుడు కాల్ చేస్తారు నాకు?
నేను చేస్తా సార్. నా డౌట్లు కొన్ని చూడు సార్. నేను పుట్టి జనం ఎత్తినా అంటే హిందువులే మేము.
ఓకే అండి.
మేము ఏసీ వాళ్ళం అండి. ఏసీ వాళ్ళమైనా మాకు ఎప్పుడు పూజలు పుడకరాలే మాకు. మా తల్లిదండ్రులుగా
ఈ అమ్మాయి ఎట్లా తప్పింది? ఈ అమ్మాయి దారి ఎట్లా తప్పిందండి మరి?
అది నేర్పడు సార్.
మా దేవుడు చెప్తున్నాను.
మరీ దారుణం కదా.
మేము మాకు శివాలయం ఉంది ఇక్కడ, డైలీ ప్రసాదం చేస్తుంది మా పాప.
సూపర్ అండి, సూపర్.
డైలీ ప్రసాదం చేసేది పెడతానులే, ఎవరు పెట్టించుకొని లేకుండా చేస్తారు వీళ్ళు.
ఓరి.
ఎవరు పెట్టించకుండా వాళ్ళు తినకుండా చేస్తారు.
ఎవరు వీళ్ళు? కొడుకుల్ని చంపిదాం కాదు వీళ్ళని.
సైతాన్ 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 అంటారు సార్ వీళ్ళు. మా దేవుడు మీకోసం రక్తం కార్చినాడు అని వాడిని అమ్మ నేను ఎవరు ఇటు రమ్మని అనిపించుకున్నా.
ఏ రక్తం దరిద్రంగా రక్తం కార్చేది ఏందండి, నాకు అర్థం కాదు.
అదే కదా, ఎంత రక్తం ఉంది సార్.
వీర్యం కార్చడం, రక్తం కార్చడాలు ఏంటిది, సొల్లు కార్చడాలు, ఇవన్నీ దరిద్రమైన పదాలు.
కాదు సార్, వాడేం సముద్రమా? ఓ ఇంత జనానికి ఒక రక్తం పోయిన.
ఈ అమ్మాయి ఏమైనా లీటర్ లీటర్ రక్తం.
అదే కదా, ఇవన్నీ అడిగేసిన నేను భయపడేటోని కాదు.
సూపర్ అండి, సూపర్ అడిగారు. ఈ అమ్మాయిని చూపించమనండి చాలు.
అదే
యేసు తండ్రి యెహోవా, లేకపోతే యెహోవా అని పేరు చూపిస్తే చాలు, మీ అందరూ మారిపోతామని చెప్పండి.
ఓకే సార్.
సరే అండి, ఓబులేష్ గారు ఏమైనా ఉంటే కాల్ చేయండి సార్, మళ్ళీ మాట్లాడదాం.
నమస్కారం sir. Okay sir.
నమస్కారం, నమస్కారం అండి. Right sir, okay, right.
Okay okay sir.